Hello crazy family, good morning అందరికీ. సో హైదరాబాద్ అయితే వచ్చేసాము మా బావగారు వాళ్ళ ఇంటికి. రాఖీకి వచ్చామన్నమాట. ఇంక పిల్లలు ఏం చేస్తున్నారో చూపిస్తాను. ఏం చేస్తున్నారు? హాయ్ చెప్పు అందరికీ.
హాయ్.
హలో అందరికీ.
హాయ్.
హాయ్, నువ్వు చెప్పు హాయ్. హాయ్. బుడ్డి ఏం చేస్తున్నాడు తమ్ముడు?
చెవు పీకుతున్నాడు.
చెవు పిక్కుంటున్నాడా? వద్దు వద్దు అని చెప్పు.
వద్దు వద్దు.
పిక్కవద్దు, పీకవద్దు. ఎవరొచ్చారు? ఎవరెవరు వచ్చారు చెప్పు?
బుడ్డి తమ్ము,
బుడ్డి తమ్ము, ఇంకా పిన్ని, ఇంకా ఆయతమ్ము, ఇంకా
పిన్ని, ఆయతమ్ము, బాబాయ్,
బాబాయ్, ఇంకా
నాని.
నాని. అంతే, వీళ్ళ ఐదుగురు వచ్చారు. ఏం చేస్తున్నాడు బుడ్డి?
ఓటు పెట్టుకుంటున్నాడు.
నోట్లో పెట్టుకుంటున్నాడా? తీయి, నోట్లో పెట్టుకోవద్దని చెప్పు తమ్ముకి. అమ్ము దగ్గు కూడా వచ్చేస్తుంది మహిబాబుకి.
ఓటు పెట్టుకు.
మహికి ప్లేస్ నచ్చినట్టుంది, చక్కగా ఆడుకుంటున్నాడు. ఏ మహి యాక్చువల్లీ చీచు పండులే. వీళ్ళేమో మొదలెట్టేశారు ఆటలు. చూడండి, బొమ్మలు చూపించింది బుడది, ఇంకా ఆడదాం ఆడదాం అని చెప్పి తీసుకొచ్చారనమాట. మొత్తం అంతా పేర్చి ఆడుకుంటున్నారు. వాడికి వద్దులే బుడ్డి, ఇవ్వకూడదు. బేబీకి ఇవ్వకూడదమ్మా. అవి ఇవ్వులే, అవి మెత్తగానే ఉంటాయిగా. ఇంకో అక్క చూడు చక్కగా బేబీకి ఇస్తుంది, నువ్వు ఉన్నావు లాగేసుకుంటున్నావు ఏంటి జున్ను?
బేబీకి బేబీకి.
తమ్ముడికమ్మా, అలా కొట్టుకోమాకండి. అది చెయ్యి పట్టుకోడుగా బుడ్డి, పట్టుకోలేడు బేబీ, తమ్ము పట్టుకోలేడు అది. ఊరికే అలా అనాలి అంతే, మనమే ఆడించాలి, ఓకేనా? ఏంటి కార్ కాదు అది, డక్ అమ్మా, డక్ అది. ఇవన్నీ ఏంటివి బొమ్మలు? ఎవరిచ్చారు నీకు ఇవన్నీ?
నేనే అక్క.
అక్క ఇచ్చింది ఆడుకోమని. మరి ఇద్దరు చక్కగా కూర్చుని ఆడుకోవాలి కొట్టుకోకుండా, సరేనా? ఓకే. ముగ్గురు చూడండి ఎలా కూర్చున్నారో, దోశలు వేస్తే చక్కగా కూర్చుని తింటున్నారు, టీవీ చూస్తా. పాటలు ఉండాలంట వీళ్ళకి. జున్ను, సహస్ర, సాత్విక్ ఏం చేస్తున్నారు ముగ్గురు? అబ్బా ఇప్పుడు వీడియో తీస్తున్నానని చూడండి, ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, డాన్స్ అంట. ఫ్రీగా ఉంది, చక్కగా ఆడుకుంటున్నాడు జున్ను. అక్కడ కొంచెం ఇరుగ్గా ఉండిద్ది కదా, ఇల్లంతా వచ్చిన కాడి నుంచి ఓ తిరుగు తిరుగు తిరుగుతూనే ఉన్నాడు.
ఇది కూడా వచ్చింది ఇప్పుడు. తింటూ ఆడుకోవాలి సరేనా? తింటూ ఆడుకోవాలి. అయ్యో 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 అయ్యో, ఆ చేత్తో పెట్టాలి జున్ను. ఆ చెయ్యి, ఆ చెయ్యి. ఈ చేత్తో పట్టుకో ప్లేటు, ఈ చేత్తో పట్టుకో. ఆ చేత్తో పెట్టు, అక్క పెట్టు. Good boy. జున్ను బుడ్డి ఏం చేస్తున్నారు ఇద్దరు?
మమ్మీ.
ఇద్దరు స్నానాలు అయిపోయాయి. సాత్విక్ కూడా స్నానం అయిపోయింది. ఇంక చిన్నోడికి స్నానం చేయించాలి. పిల్లలతో అసలు గోల గోల చేస్తున్నారు చూడండి. ఆ నీ గురించే చెప్పేది. అది చూడు ఎక్కడ వేసుకున్నావు. పెద్దమ్మేమో వంట చేస్తున్నారు. సాత్విక్ ఓంటమ్మా, నిద్ర వస్తుందా? అమ్మమ్మ దగ్గరే ఉంటావా? మా ఎవరి దగ్గరికి రావా? వీడు కొంచెం సిగ్గుపడుతున్నాడు. ఒక రోజు అయితే కొంచెం అలవాటు అవుతుంది. మార్నింగే కదా వచ్చింది, కొంచెం అలవాటు అయ్యాడు. ఇంకొక రోజు అయితే వాడు కూడా ఇంక నార్మల్గా ఆడుకుంటాడు. సైలెంట్గా ఏం చేస్తున్నావు అక్కడ దేవుడి గదిలోకి వచ్చి? కుంకుమ పూలు అక్షంతలు అన్నీ కావాలా నీకు? చెప్పు. రైట్ వచ్చి రావేం తీయకూడదు నాన్న. దా ఆర్యన్ష్ రా, వచ్చేదా రావాలి. తన్నులు పడతాయి. పూజ చేసేటప్పుడు చెయ్యాలి అవన్నీ. దా అమ్మో. మహినును వాళ్ళ అక్క చూడండి ఏం చేస్తున్నారు, ఆటలాడుతున్నారు. వీడికేమో ఏసీ కావాలంట. ఆ రూమ్లో నుంచి ఇంక ఈ రూమ్లోకి తీసుకొచ్చి ఏసీ వేస్తే ఇప్పుడు పడుకున్నాడు. బాగా గాలి కావాలి చిన్నోడికైతే. పెద్దోడు ఎలా ఉన్నా ఆడుకుంటాడు కానీ ఈ చిన్నోళ్ళకి మాత్రం గాలి కావాలి. ఇంక ఇప్పుడు కొంచెం సైలెంట్గా ఉండి ఆడుతున్నాడు. ఏంటది చప్పరిచ్చేస్తున్నావు మహి? మహి కానీ విజయవాడ మీద కొంచెం హైదరాబాద్ బెటర్, ఎందుకంటే విజయవాడ ఎండలు అసలు తట్టుకోలేము. హైదరాబాద్లో అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉంది ఎండలు మాత్రం. ఓమ్మా మహమ్మలు ఏం చేస్తున్నావే? ఓంటమ్మా ఇప్పుడు ప్రాణం వచ్చింది నీకు, హాయిగుందా? ఏసీ కావాలంటే చూడండి, ఏసీ లేనిదే ఇప్పుడు వరకు పేచి పెడితే ఏడుస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఏసీ రూమ్లోకి తీసుకొచ్చి ఏసీ వేయగానే కొంచెం ఇప్పుడు ఆడుతున్నాడు. విజయవాడలో బాగా ఎండలు ఉంటాయి కదా, ఇంకా ఎండలకి వాడికి ఏసీ లేనిదే ఉండలేడు అనమాట. అంటే ఏసీ ఎదురుగా కాకుండా ఒక సైడ్కే పడుకోబెడతాము. ఇంకా అలా అలవాటు అయ్యేసరికి వాడికి గాలి లేక చిరాకు వచ్చింది. కానీ విజయవాడ మీద హైదరాబాద్లో అయితే బెటరే అనమాట, చాలా వరకు బెటరే, కొంచెం కాదు. ఇంకా కొంచెం గాలి కావాల్సి వచ్చి ఇంక ఏసీ వేస్తే ఇంకప్పుడు పడుకున్నాడు. ఏం చేస్తున్నారు అక్క తమ్ముళ్ళు ఇద్దరు?
అబ్బాయి సిగ్గుపడిపోతున్నారు చూడండి, కెమెరా ఆన్ చేసి ఉంచాని అన్నీ తెలిసిపోతున్నాయి నీకు ఇప్పుడే మహిళ. ఓ ఇంక జున్ను ఇంకా వాళ్ళందరూ ఏం చేస్తున్నారో చూపిస్తాను. ఇంక మేము ఒక రూమ్లో ఉన్నామన్నమాట. జున్నుని ఎందుకు తీసుకురాలేదంటే అవి అక్క తమ్ముళ్ళు ఇద్దరు కొట్టుకుంటున్నారు ఒకే చోట ఉంటే, అందుకే ఇంకా మేము ముగ్గురు ఒక రూమ్లోకి వచ్చి గడబెట్టేసుకున్నాము వాడిని రానికుండా.
మా సాత్విక్కి ఒక 1 వీక్ నుంచి బాగోట్లేదన్నమాట. ఇంకా వాడిని చూడ్డానికి అక్క వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు ఇంకా చిన్నత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు. రాఖీకి కూడా ఉంటుందన్నట్టుగా.
కట్ చేయి, కట్ చేయి.
రావట్లేదు.
కట్ చేయి, కట్ చేయి. అమ్మో, కట్ చేసింది.
సండే కదా, మా బావగారు చికెన్ బిర్యానీ అయితే చేశారు. వంట అయితే చాలా బాగా చేస్తారు. జున్నుకైతే ఇల్లు అయితే బాగా నచ్చింది, ఫ్రీగా ఉంది కదా, ఇంకా ఫుల్ ఆటలాడుతూ తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నాడు.
ఇవా? అవి మంచింగ్కి బాగుంటాయి. ఆ. ఓకే, పప్పు కదా, పప్పు చేశారు కదా.
పప్పులోకి నంచుకోవడానికి అని చెప్పి.
Okay okay.
ఏంటి చికెన్ బిర్యానీ అని చెప్పింది, బట్ పప్పు గురించి అంటున్నాను అనుకుంటున్నారా? అక్క వాళ్ళ పెద్దమ్మ నాన్ వెజ్ తినరనమాట. ఇంకా పప్పు నూనె పొటాటో ఫ్రై అయితే చేశారు.
హడావిడి హడావిడిగా ఉంది, అందరూ అన్నం తింటున్నారు. ముగ్గురు పిల్లలు పడుకున్నారు. సాత్విక్ ఏమో ఈ రూమ్ లో పడుకున్నాడు. ఏసీ ఉండకూడదు కదా, సాత్విక్కి ఇప్పుడే తగ్గుతుంది అనమాట జలుబు, మళ్ళీ ఇంకా పూర్తిగా తగ్గలేదుగా, అందుకే ఇంకా ఈ రూమ్ లో అయితే పడుకున్నాడు. ఇంకా వాళ్ళిద్దరు ఆ రూమ్ లో అయితే పడుకున్నారు, చూపిస్తాను. వీళ్ళకేంటో ఏసీ బాబులు అయిపోయారు ఇద్దరు. ఏసీ వేస్తుంటే అప్పుడు పడుకున్నాడు. మా చిన్నోడు కదులుతున్నాడు, జున్ను బజ్జున్నాడు. ఇంకా మహిబాబు అయితే నా సౌండ్ లేచాడు అనమాట, అందుకే సైలెంట్గా మాట్లాడుతున్నాను. ఏంటో కొంచెం మాట్లాడినా తులికి పడిపోయి ఏడుస్తున్నాడు. చిన్నోడు ఏంటో బాగా విసిగిస్తున్నాడు అనమాట. ఇంకా నేనైతే అన్నం తినడానికి వెళ్ళాను. అత్తమ్మ ఉన్నారు ఇక్కడ. అన్నం తినేసి వచ్చా. ఇంకా అత్తమ్మ వెళ్ళారనమాట. వచ్చి చూసేపాటికి ఇద్దరు పడుకుని ఉన్నారు. అలా పడుకుని ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడే మనం కూడా పడుకోవాలి, ఎందుకంటే మళ్ళీ తర్వాత వాళ్ళు ఆడుతూ ఉంటారు, ఇంకా అలాగే సరిపోతూ ఉంటుంది. మనకి రెస్ట్ ఉండాలి కాబట్టి వాళ్ళు పడుకున్నప్పుడే ఇంకా పడుకోవాలి. కాసేపు అయితే రెస్ట్ తీసుకుని మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను.
మహిబాబు, మహి.
నెక్స్ట్ ఇంకా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఈ పిల్లలతో అస్సలు కుదరలేదన్నమాట. ఇది వచ్చేసి రాఖీ రోజు జరిగింది, అది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. సో ఈ రోజు ఈ వీడియోకి అయితే ఇంతే అండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune guys. Thank you all for watching. Bye.